జయ శ్రీరామ్, జయ హనుమాన్. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభై ఆరవ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గత సర్గలో హనుమంతుడు ఆ మంత్రుల యొక్క కుమారులందరినీ కూడా హతమార్చి అదే స్తంభం మీదకి కూర్చుని చూస్తున్నారట. అలా పూర్తయింది. ఇక నలభై ఏడవ సర్గ ప్రారంభంలో తన పంపిన ఏడుగురు మంత్రుల కుమారులు సైన్యంతో సహా హనుమంతుని చేతిలో మరణించారన్న వార్త రావణుడికి తెలిసిందిట. రావణుడిలో మొట్టమొదటిసారిగా భయం ప్రవేశించిందిట. తాను ఓడిపోతున్నాడా, తాను ఓడిపోవడం మొదలైందా అనే ఆలోచనలు వస్తున్నాయట. ఒక్క వానరాన్ని చంపడానికి ఇంతమంది బలి కావాలా, ఏమిటి విపరీత పరిణామం అని మనసులోనే మదనపడుతున్నారుట. కానీ తన భయాన్ని మాత్రము బయటికి కనిపించకుండా నిబ్బరంగా ఉన్నాడట. ఈసారి ఐదుగురు సేనానాయకులను పిలిపించారుట. వారు విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రఘనుడు, భాసకర్ణుడు.
ఈ ఐదుగురిని పిలిపించారట రావణుడు. ఓ సేనానాయకులారా, మీరందరూ మీకు కావాల్సిన సైన్యాన్ని తీసుకుని వెళ్ళండి, ఆ వానరాన్ని చంపండి. కానీ మీరు మాత్రము జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇప్పటిదాకా జరిగిన పరిణామాలు, చంపబడిన సైనికులు వీరులను బట్టి చూస్తే అది సామాన్యమైన వానరము కాదు, ఏదో మహత్తర శక్తి గల భూతం అనిపిస్తూ ఉంది. మనకు బద్ధశత్రువైన ఆ ఇంద్రుడు మనలను తుదముట్టించడానికి తన మహత్తరమైన శక్తితో ఆ భూతాన్ని సృష్టించాడా అని నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు మనం అందరము దేవతలను, నాగులను, గంధర్వులను, యక్షులను ఓడించాము. వారిలో ఒకరు మన మీద పగబట్టి ఈ రూపంలో వచ్చి ఉండవచ్చు. కాబట్టి మీరు అది సామాన్య వానరమే కదా అని తేలిగ్గా తీసుకోకండి. నిర్దాక్షిణ్యంగా జాలి లేకుండా దానిని సంహరించండి అని చెబుతున్నాడు రావణుడు. ఇంకా అంతేకాదు, ఇది నిజమైన వానరమే అనుకుంటే అది కూడా సంభవమే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేను ఇంతకు పూర్వము వాలి, సుగ్రీవుడు, జాంబవంతుడు, నీలుడు, ద్వివిదుడు మొదలైన వానరాలన్నీ కూడా చూసి ఉన్నాను. వారు లోకోత్తరమైన శక్తి కలవారు. కానీ వారికి ఇంత బుద్ధి మరియు చాకచక్యము లేవు. ఈ వానరము వారికంటే బుద్ధి మరియు బలము, శౌర్యము, శక్తి గల వానరం అనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు ఇది వానర రూపంలో ఉన్న ఒక మహాభూతము అనుకుని దానితో యుద్ధం చెయ్యండి. ఇంతకుముందు మనము చేసిన యుద్ధములలో ఇంద్రుడు కానీ, అసురులు కానీ, గంధర్వులు కానీ, యక్షులు కానీ మన ముందు ఎవ్వరూ కూడా నిలవలేదు అని చెప్పి గర్వించకండి. యుద్ధములో జయాపజయములు చంచలంగా ఉంటాయి. ఎల్లప్పుడూ మనమే జయిస్తాము అనుకోవడం పొరపాటు. కాబట్టి జాగ్రత్తతో వ్యవహరించండి. వానరమే కదా అని నిర్లక్ష్యం చేయకండి అని ఆజ్ఞాపించారట రావణుడు. ఆ రావణుడి మాటలు విన్న సైన్యాధ్యక్షులు రెట్టించిన ఉత్సాహంతో హనుమంతుడి మీద యుద్ధానికి బయలుదేరారట. వారి వెంట రథికులు, అశ్వికులు, గజారోహకులు, అంటే రథికులు అంటే రథం మీద ఉండేవారు, అశ్వికులు అంటే అశ్వం మీద ఉండేవారు, గజారోహకులు అంటే ఏనుగుల మీద వచ్చేవారు. వారందరూ కూడా వివిధ అస్త్ర శస్త్రములను ధరించిన వారు. మహాబలవంతులు అయిన సైనికులు అందరూ కూడా బయలుదేరారట. అశోకవనము ముఖద్వారము వద్ద నుండి హనుమంతుడు వీరందరినీ కూడా చూశారట. మరో ఐదుగురు చావడానికి వస్తున్నారని తన మనసులో అనుకున్నారట. రాక్షసులు హనుమంతుడిని చుట్టుముట్టారట. వివిధ రకములైన ఆయుధములను హనుమంతుడి మీద ప్రయోగించసాగారుట. దుర్ధరుడు తను ఐదు ఇనప మూలికలు కలిగిన బాణాలను హనుమంతునికి తలకు తగిలేటట్టుగా కొట్టారుట. ఆ ఐదు బాణములు తన తలకు తగలగానే హనుమంతుడు సింహనాదము చేస్తూ ఆకాశములోకి ఎగిరారుట. దుర్ధరుడు కూడా తన రథముతో సహా ఆకాశములోకి ఎగిరారుట. హనుమంతుడి మీద రకరకాలైన బాణాలను ప్రయోగించారుట. హనుమంతుడు చిత్ర విచిత్రముగా తిరుగుతూ ఆ బాణాల నుండి తప్పించుకున్నారట. ఇలా కాదని హనుమంతుడు తన శరీరమును విపరీతముగా పెంచారుట. దుర్ధరుడు రథము మీదకి ఎగిరారుట. అక్కడి నుండి మహావేగముతో దుర్ధరుని రథము మీద అడ్డంగా పడ్డారుట. మహాకాయంతో హనుమంతుడు దుర్ధరుని రథం మీద పడగానే రథం మొత్తం విరిగిపోయిందిట. దానికి కట్టిన గుర్రాలు మరణించాయట. దుర్ధరుడు కూడా ఆ రథము మీద నుండి వేగంగా కింద పడి మరణించారుట. దుర్ధరుని మరణం కళ్ళారా చూసిన విరూపాక్షుడు, యూపాక్షుడు కోపముతో ఊగిపోయారుట. వారిద్దరూ కూడా ఆకాశంలోకి ఎగిరారట. ఇద్దరు ముద్గరలతో హనుమంతుడు వక్షస్థలం మీద కొట్టారట. హనుమంతుడు వారి నుండి తప్పించుకొని వేగంగా నేల మీదకి దిగారుట. వారు కూడా కిందకి దిగేలోపు మన హనుమంతుడు ఒక సాల వృక్షమును పెకలించి సిద్ధంగా ఉన్నారట. విరూపాక్షుడు, యూపాక్షుడు కిందకి దిగగానే ఆ వృక్షముతో వారిని బలంగా మోదారుట. ఆ దెబ్బలకు తాళలేక, అంటే భరించలేక ఆ ఇద్దరు రాక్షసులు కూడా మరణించారట. వచ్చిన ఐదుగురిలో ముగ్గురు మరణించారట. ఇక ఇద్దరు మాత్రమే మిగిలారు. వారు ప్రఘనుడు, భాసకర్ణుడు. ఇద్దరూ కూడా శూలములను తీసుకొని హనుమంతుడి మీదకి వెళ్ళారట. వారిద్దరూ హనుమంతుడికి చెరొక పక్క నిలిచి యుద్ధం చేస్తున్నారట. ఆ ఇరువురు కొట్టిన దెబ్బలకు హనుమంతుడి శరీరం అంతా కూడా రక్తసిక్తమైపోయిందిట. ఇక లాభం లేదు అని హనుమంతుడు ఒక పెద్ద కొండ శిఖరమును పెకలించి వారి మీదకి విసిరారుట. ఆ కొండ శిఖరము కింద పడి ప్రఘసుడు, భాసకర్ణుడు ఇద్దరు కూడా మరణించారట. ఐదుగురు సేనాపతులు మరణించగానే వారి సేనలు మొత్తము చెల్లాచెదురయ్యాయట. హనుమంతుడు వారిని తరిమి తరిమి చంపారుట. ఒక ఏనుగును పట్టుకొని మరొక ఏనుగు మీదకి విసిరారుట. రెండు ఏనుగులు కూడా మరణించాయిట. అలాగే గుర్రముల మీదకి గుర్రాలను, రథముల మీదకి రథాలను, రాక్షసుల మీదకి రాక్షసులను విసురుతూ అందరినీ కూడా సంహరించేశారట హనుమంతుడు. చచ్చిపడి ఉన్న సైనికులతోనూ, రథములతోనూ, అశ్వములతోనూ, ఏనుగులతోనూ ఆ ప్రదేశం అంతా కూడా నడవడానికి కూడా వీలు లేకుండా ఉందిట. హనుమంతుడు తిరిగి అదే విధంగా తోరణ స్తంభం మీద ఎక్కి కూర్చున్నారట. ఈసారి ఎంతమంది వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారట. ఇలా శ్రీమద్ రామాయణం సుందరకాండ నలభై ఆరవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. ఆ శ్రీరామునికి హనుమంతుని పాదపద్మాలకి నమస్కరిస్తూ హరి ఓం తత్సత్.